హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆద్య నా ప్రాణం, నా ప్రాణం నన్ను వదిలి వెళ్ళిన తర్వాత నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం అని శ్రీను నిజంగానే పురుగుల మందు డబ్బా తీసుకొని తాగబోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే జానకి అక్కడికి వచ్చి శ్రీను చేతిలో ఉన్న ఆ డబ్బాని జానకి విసిరికొడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు సీను అని నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య నన్ను వదలండి అత్తయ్య, నా ప్రాణం నన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం అత్తయ్య, నేను ఆ విషయం తాగి చచ్చిపోవాలి అని కింద పడిన ఆ విషయం డబ్బాని మళ్ళీ చేతిలో తీసుకుంటూ ఉంటే జానకి బలవంతంగా సీనయ్య నేను చెప్పేది విను, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, నీకు పిచ్చి పట్టిందా అని జానకి ఆ పురుగుల మందు డబ్బాని శ్రీను తీసుకోకుండా అడ్డుపడుతూ అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. లేదత్తయ్య, నన్ను ఆద్య వద్దనుకొని వెళ్ళిపోయింది అత్తయ్య, నన్ను చావనివ్వండి అత్తయ్య, నేను చివరికి ప్రాణాలు పో నేను చచ్చిపోతానని చెప్పినా కూడా నేను అవసరం లేదు అంటూ కట్టిన తాళిని బంధాన్ని విడిచేసి వెళ్ళిపోయింది అని శ్రీను చాలా ఏడుస్తూ జానకితో చెప్పుకుంటూ ఉంటాడు. ఏంటి శ్రీనయ్య అని జానకి అడుగుతూ ఉంటే అవును అత్తయ్య అంటూ శ్రీను కాళ్ళు పట్టుకొని మరి ఏడుస్తూ ఉంటాడు. ఏంటి శ్రీనయ్య చిన్న పిల్లల్లా ఏడుస్తున్నావు అని జానకి అంటూ, అవును అత్తయ్య, ఆద్య లేనప్పుడు నేను బ్రతకలేను అత్తయ్య, ప్రాణాలతో ఉండి ఆ బాధను భరించలేను అత్తయ్య, అందుకే నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను. నేను చచ్చిపోయానే అనుకో, అప్పుడు మా ఇద్దరికి విడాకులు ఇప్పించారన్న చెడ్డ పేరు కూడా మీ ఇద్దరికి రాదు కదా మామయ్యకి నీకు, అందుకే నన్ను చచ్చిపోనివ్వండి అత్తయ్య అని శ్రీను ఏడుస్తూ ఉంటా. అయ్యో శ్రీనయ్య అలా మాట్లాడతావు ఏంటి శ్రీనయ్య, ప్రాణాలు అంటే అంత తేలిగ్గా ఉందా నీకు, నేను చెప్పేదే వినాలి అని జానకి అంటుంది. అత్తయ్య ఆద్య లేదని బ్రతుకు నాకు అవసరం లేదు అత్తయ్య, విడాకుల పేపర్స్ మీద కూడా మీరు సంతకం పెట్టించేసి విడాకులు ఇప్పించిస్తామని చెప్పారు, ఆద్య కూడా నన్ను వదిలి వెళ్ళిపోయింది, ఇంకేంటి అత్తయ్య నువ్వు చెప్పేది నేను వినేది, ఆద్య లేని జీవితం నాకు అవసరం లేదు అని శ్రీను గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. మరి జానకి శ్రీను వైపు నిల్చొని నేను నిన్ను ఆద్యని కలుపుతా, శ్రీనుకి మాట.